అనగనగా ఒక ఒంటి కన్ను కాకమ్మ ఒకరోజు పున్నమి రాత్రి వేళ చెట్టు మీద ఏదో ఆలోచిస్తూ కూర్చుంది కాకమ్మ అదేంటంటే ఈ ప్రపంచం ఈ ప్రపంచంలో నాకంటే గొప్పవాళ్ళు ఎవరంటూ ఆలోచించి ఆలోచించి అలసిపోయింది కాకమ్మ ఎందుకు తేలికపోయేసరికి ఆకాశంలో కనిపించే చందమామను ఎవరు గొప్ప అని అడిగింది ఎవరేంటి ఈ ప్రపంచానికి అంతటికీ ఒక్కసారిగా వెన్నెల కురిపించే నేనే గొప్పవాణ్ణి కదా అన్నాడు చందమామ అది విన్న ఆకాశం అది విన్న ఆకాశం ఓస్ నువ్వేలా గొప్పవాడిపోతావు నువ్వు చుక్కలు అంత నాలోనే ఉన్నారు కాబట్టి నేనే గొప్పదాన్ని అంది అది విన్న బురదగుంట పక్కపక్క నవ్వి నవ్వింది చందమామ ఆకాశము రెండు కలిసి ఎందుకు నవ్వుతున్నావని బురదగుంటను అడిగాయి ఆకాశము చుక్కలు కాకమ్మ చందమామ అన్నీ నాలోనే కనబడతాయి కదా అందుకే అందుకనే నేనే గొప్ప అంది బురదగుంట అప్పుడు కాకమ్మ మీ అందరినీ నేను నా కంటితో చూస్తాను కాబట్టి నాకన్నా అందరికంట గొప్పది అని అంది ఇది విన్న కంటి రెప్ప ఏమందంటే కంటిని మూసి ఇంత పెద్ద ఆకాశాన్ని ఇతర వస్తువులను కూడా కనబడకుండా కూడా చేయగలను కాబట్టి నేనే గొప్పదాన్ని నేనే గొప్పదాన్ని అంది ఆ కంటిరెప్ప కూడా నాలో కనబడుతుంది కదా అంటూ బదిలిచ్చిన బురదగుంట నేనే గొప్ప అంది అలా అందరూ నేనంటే నేను గొప్ప అంటూ వాదించుకొని అలసిపోయి చర్చను మరుసటి రోజుకు వాయిదా వేసేసి నిద్రపోయాయి కానీ కంటిరెప్ప కూడా నాదే కదా అనుకుంటూ ఆ రోజుకు తృప్తిగా నిద్రపోయింది ఒంటి కన్ను కాకమ్మ